తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు చెన్నూరు నియోజకవర్గం మందమర్రి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న, బలుగు బడిగిన వర్గాల ఆశాజ్యోతి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఇక్కడ కేక్ కట్ చేసుకొని మన మందమర్రి పట్టణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వారి యొక్క ప్రేమాభిమానాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఉన్న వారి ప్రేమని ఇక్కడ చూపించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నామంటే ఖచ్చితంగా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో నిర్మించబడినటువంటి ఆర్టికల్ 3 ప్రకారం, అదేవిధంగా కేసీఆర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కృతజ్ఞత భావంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే మనకి రాష్ట్రం వచ్చింది అని కేసీఆర్ గారు గుర్తించి వారికి కృతజ్ఞతగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి కేసీఆర్ గారి యొక్క ప్రేమని, అభిమానాన్ని చూపించడం జరిగినది. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను. ఈరోజు మనకు రాష్ట్రం వచ్చింది, మీరు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయినరు, పలు వ్యక్తులు మంత్రులు అయినరంటే అది డాక్టర్ బాబాసాహెబ్ గారు అందించినటువంటి మనకు అదృష్టంగా భావించాలే తప్ప ఈరోజు మీరు ఆ 125 అడుగుల విగ్రహానికి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరంలో కానీ ఈ సంవత్సరంలో కానీ ఒక పూలమాల వేయకపోవడం నిజంగా చాలా సిగ్గుచేటు చర్యగా నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాను. మీకు చేతనైతే, కాంగ్రెస్ పార్టీకి చేతనైతే ఆ రోజు గాంధీ గారి దగ్గర నుండి మొదలుకొని అంబేద్కర్ గారిని ఎన్నో విధాలు అవమానించారు, ఎలక్షన్లలో ఓడించారు. మీరు ఏదైతే అంబేద్కర్ గారు ముందుకెళ్తే దళితులు, బలహీన వర్గాల ప్రజలు ముందుకెళ్తారేమో అని ఆలోచించి మీరు కేవలం సంపన్న వర్గాలకి తోడుండి ఆ రోజు మీరు ఓటు హక్కుని కూడా పేదలకి ఇయ్యొద్దు అని మాట్లాడినటువంటి గాంధీ కుటుంబీకులు ఈరోజు అదే భారత రాజ్యాంగం మన అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ గారు ఏ విధంగా తిరుగుతారని అడుగుతా ఉన్నాను. ఇక్కడ రాష్ట్రంలో అంబేద్కర్ గారి ఆశయాలకి తూట్లు పొడుస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డికి వత్తాసు పలుకుతూ రాహుల్ గాంధీ గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దేశం మొత్తం తిరుగుతూ ఉన్నారు. ఒక్కసారి ప్రతి ఒక్క తెలంగాణ పౌరులు ఆలోచించాల్సిన విషయంగా నేను చెప్తా ఉన్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ఎన్నో విధాల బలుగు బలహీన వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు నా రాష్ట్రం ఏర్పడిన తర్వాత నా ప్రజలు ఇబ్బంది పడొద్దు, నా ప్రజలకి మంచి పరిపాలన అందిస్తానని చెప్పి చెప్పలేనటువంటి ఎన్నో పథకాలని ఈరోజు పేద ప్రజలకు ఇచ్చి తన పేద ప్రజల మనసులలో ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మన కేసీఆర్ గారు ఒక దేవునిలా కొలుస్తా ఉన్నారు. ఆ కేసీఆర్ గారికే స్ఫూర్తిదాయకుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేను ప్రతి ఒక్క అంబేద్కర్ రైట్ నేను కోరుతా ఉన్నాను, మీరు సాధ్యమైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళండి తప్ప ఎవరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలని తూట్లు పొడవద్దని నేను చెప్తా ఉన్నాను. మీకు చేతనైతే పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో మీరు సంపాదించిన దాంట్లో కొంత మోతాదులో ఈ యొక్క సమాజానికి ఖర్చు పెడుతూ, పేదవారికి ఖర్చు పెడుతూ మీరు వాళ్ళని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి తప్ప ఎవరి జేబుల నుండి కూడా 10 రూపాయలు లాక్కుందాము, 10 రూపాయలు లాక్కొని ఏదో చేసినా అని చెప్పి పోజులు కొట్టుకుందామని ఏ ఒక్క అంబేద్కర్ రైటు, ఏ ఒక్క అంబేద్కర్ సంఘాలు కూడా ఈ యొక్క ప్రయత్నాలు చేయొద్దని చెప్పి నేను ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారిని వేడుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద మోతాదులో ఈ చెన్నూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చెన్నూరులో, కిష్టంపేటలో, రామకృష్ణపూర్లో, మందమర్రిలో ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అంబేద్కర్ అందరూ, మరీ ముఖ్యంగా మన మహిళా సోదరిమణులు కూడా ఈరోజు పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై తెలంగాణ.